హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఈపీఎఫ్ఓ సభ్యులు హయ్యర్ పెన్షన్ ఆప్షన్ ఎంచుకుంటే ప్రతి నెల ఎంత పెన్షన్ వస్తుందో తెలుసుకుందాం. Employees Provident Fund Organisation EPFO higher pension కోసం దరఖాస్తు చేసుకునే చివరి తేదీని మే 3 వరకు పొడిగించింది. అంటే ఇంకో 2 నెలల వరకు రిటైర్ ఉద్యోగులు దరఖాస్తు చేసుకునే ఛాన్స్ కల్పించింది. మీరు హయ్యర్ పెన్షన్ ఎంపికను ఎంచుకోవాలని ఆలోచిస్తున్నట్లయితే మీరు ముందుగా కొన్ని విషయాలైతే తెలుసుకోవాలి. ఉదాహరణకు హయ్యర్ పెన్షన్ ఎంపిక చేసుకుంటే మీ జీతం నుండి ప్రతి నెల ఎంత డబ్బు కట్ అవుతుంది అనే విషయంపై ఇప్పటికే ఉద్యోగుల్లో పలు చర్చలు ప్రారంభమయ్యాయి. హయ్యర్ పెన్షన్ స్కీమ్ ఎంచుకుంటే కొత్త లెక్క ఎలా ఉంటుంది, ఎంత పెన్షన్ పొందబోతున్నారు వంటి ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుందాం. హయ్యర్ పెన్షన్ ఎంపికని ఎంచుకునే ముందు ఉద్యోగుల పెన్షన్ స్కీమ్ కోసం మీ జీతం నుండి ప్రస్తుతం ఎంత డబ్బు కట్ అవుతుందో తెలుసుకోవాలి. ప్రస్తుతం ఈపీఎఫ్ ఖాతాకు ఉద్యోగి తరపు కాంట్రిబ్యూషన్లో basic pay plus dearness allowance నుండి 12% కట్ అవుతుంది. అటు ఎంప్లాయీస్ తరపు నుంచి సైతం 12% జమ అవుతుంది. ఇందులో 8.33% ఈపీఎస్కి, 3.67% ఉద్యోగి ఈపీఎఫ్ ఖాతాకు వెళ్తుంది. ఇప్పుడు కొత్త పెన్షన్ ఆప్షన్లో ఎంత డబ్బు కట్ అవుతుందో తెలుసుకుందాం. ఈపీఎఫ్ఓ కింద హయ్యర్ పెన్షన్ ఎంచుకుంటే మీ బేసిక్ పేలో 8.33% ఈపీఎస్కి వెళ్ళవచ్చు. అయితే మీరు హయ్యర్ పెన్షన్ ఎంపికని ఎంచుకుంటే ఈపీఎఫ్ఓ మీ పిఎఫ్ ఖాతా నుండి ఈపీఎస్ మొత్తాన్ని తీసివేస్తుంది. ఇది మీరు ఉద్యోగంలో చేరిన తేదీ లేదా నవంబర్ 1, 1995 రెండిట్లో దేన్నైనా ఆధారంగా తీసుకుంటారు. పెన్షన్ మొత్తం ఎంత అందుతుంది, పెన్షనబుల్ జీతం, పెన్షనబుల్ సర్వీస్, ఈ విధంగా మీరు 25 సంవత్సరాలుగా ఉద్యోగంలో జాయిన్ అయ్యి 58 సంవత్సరాల వయసులో పదవీ విరమణ చేశారని అనుకుందాం. మీరు 33 సంవత్సరాలు పనిచేస్తారు. జీతం 40,000 అయితే దీని ఆధారంగా మీ పెన్షన్ ఎలా ఉంటుందో తెలుసుకుందాం. సాధారణంగా పెన్షన్ పథకం కింద ఈ పరిస్థితుల్లో మీరు ప్రతి నెలా పెన్షన్ 7,071 రూపాయలు పొందుతారు. హయ్యర్ పెన్షన్ ఎంచుకుంటే మీరు ప్రతి నెలా పెన్షన్గా 18,857 రూపాయలు పొందుతారు. జీతం పెరుగుదలతో దాదాపు మొత్తం కూడా పెరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో పాత పెన్షన్ విధానం మరియు కొత్త పెన్షన్ విధానాల గురించి అయితే తెలియజేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.